మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. నారదుడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు. తన్ను నిశాచరుల్ ఒడువ దైత్యకుమారుడు మాటి మాటికే ఓ పన్నగసాయి ఓ ధనుజ భంజన యో జగదీశ యో మహాపన్న శరణ్య యో నిఖిల పావన అంచును తించుగాని తా కన్నుల నిరుదేడు భయకంప సమేతుడు కాడు భూవరా. మహారాజా, ఆ ప్రహ్లాదకుమారుడు రాక్షసులు రెచ్చిపోయి తనను చిత్రహింసలు చేస్తుంటే మాటిమాటికి ఓ పన్నగసాయి, ఓ దానవభంజన, ఓ జగదీశ, ఓ దీనశరణ్య, ఓ పరమపావన అంటూ ఆ భగవంతుని స్తుతిస్తున్నాడే కాని కన్నుల నీరు తెచ్చుకొనడు, భయకంపితుడు కానే కాడు. పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు బంధిరాజిలో దూరడు, ఘోర కృత్యమని దూరడు తండ్రిని మిత్రవర్గమున్ చీరడు మాతృసంగము వసించు సువర్ణ గృహంబులోనికిన్ దారడు కవరే అనుచు తాపమునందడు కంటకింపడున్. లేచి ఇటు అటు దిక్కులకు పారిపోడు, చేతులతో అడ్డుకొనడు, బంధువుల మధ్యకు దూరిపోడు. ఇది చాలా ఘోరకృత్యమని తండ్రిని దూషింపడు, మిత్రులను పిలువడు. తల్లి ఇతర స్త్రీజనులు నివసించు సువర్ణ అంతఃపురములోనికి పారిపోయి తల దాచుకొనడు, నన్ను కాపాడవా అని కోరడు, కోపము తెచ్చుకొనడు, ఎవ్వరిపైనను మనస్సు కష్టపెట్టుకొనడు, ఎవరినీ ద్వేషింపడు. చూడండి, దానవ కులంలో పుట్టినా కూడా ఎంత మృదువైన స్వభావమో ప్రహ్లాదునిది. ఇక్కడ పోతన గారు చాలా హృదయంగా చక్కగా ప్రహ్లాద కుమారుని మనస్సును వర్ణించారు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.